క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే ఈస్టర్ శుభములను తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ లోకములోనికి వచ్చినటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశము సర్వకోటి మానవాళి యొక్క పాప పరిహారార్థమై ఆయన బలియాగము చేయడానికి ఈ లోకంలోనికి వచ్చున్నాడు. క్రీస్తు ఉద్దేశము నెరవేర్పు యూదా ప్రజలైనటువంటి పరిసయ్యులు, శాస్త్రులు వారందరూ యొక్క కుయుక్తితో చేసినటువంటి శిలువ శిక్ష. యేసుక్రీస్తు ప్రభువు శిలువ శిక్షను అనుభవించడానికి ఆయన మరి సంతోషంగా హృదయపూర్వకంగా అంగీకరించినటువంటి పరిస్థితి. శిలువ బలియాగములో, శిలువ ప్రయాణంలో ప్రభువుని అనేక రీతులుగా హింసించటము మనము గమనిస్తూ ఉన్నాం. ప్రభువుని 6 తీర్పులు తీర్చటము, ఆ రీతిగానే న్యాయాధిపతులైనటువంటి వారు ఈయన దగ్గర మాకు ఎటువంటి దోషము కానరాలేదు అని చెప్పినప్పటికీ కూడా వినకుండా నాటి యూదులు యేసును సిలువ వేయమని సిలువ వేయమని కేకలు వేయటము, వారి కేకలే గెలిచినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. పిలాతు రోమా గవర్నరు క్రీస్తును కొరడాలతో కొట్టించి శిలువ శిక్షను విధించటము మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, శిలువ ప్రయాణము చాలా భయంకరమైనది, ఘోరమైనది. ప్రభు యొక్క శరీరం అంతయు కూడా రక్తపు మాంసంతో మరి అది ఎక్కడికక్కడికి చీలిన విధానం మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగానే ప్రభువు మరి శిలువ ప్రయాణం అంతటిలో కూడా ఆయన శరీరము నుంచి ఎంతో రక్తము కారటం మనం చూస్తూ ఉన్నాం. నిష్కలంకమైన, నిర్దోషమైన, పరిశుద్ధమైనటువంటి రక్తము యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ యొక్క మానవాళి యొక్క విమోచనార్థమై ప్రభువు సంతోషముగా ఆయన యొక్క ప్రాణమును అర్పించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువుల వారు సిలువలో ఆయన శ్రమపడుచూ ఉన్నప్పుడు గొల్గోతా అనేటువంటి ఆ యొక్క ప్రదేశమునకు తీసుకొచ్చి ప్రభువును ఇద్దరు దొంగల మధ్య ఈ యొక్క సిలువ మ్రానుపై ఆయన్ని ఎక్కించినటువంటి విధానం మనం చూసినప్పుడు ఈ మార్గ మధ్యములో ప్రభువుని ప్రారంభం నుంచి కూడా అనేకమైనటువంటి హేళన మాటలతో ప్రభువుని అవహేళన చేయటం మనం చూస్తూ ఉన్నాం. నీవు క్రీస్తువైతే సిలువు దిగిరమ్మంటము, 3 దినములలో మరి దేవాలయమును పడగొట్టి మరలా తిరిగి కడతానన్నవాడా సిలువు దిగిరమ్మని చెప్పి చేస్తున్నటువంటి హేళనలు. ఈ రీతిగా పరిసయ్యులు, శాస్త్రులు, ఆ రీతిగానే రోమా సైనికులు ప్రభువుని అనేక రీతులుగా హింసించి బాధ పెడుతూ మరి గందరగోళం చేస్తున్నటువంటి సమయంలో ప్రభువుతో ఇద్దరు బందిపోటు దొంగలు సిలువ వేయటము మనం చూస్తున్నాం. వారి యొక్క పేర్లు, ఒకరి పేరు గస్పాసను, రెండవ వాని పేరు డిస్మాస్ అనేటువంటి పేర్లు ఉన్నట్లుగా మరి చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. వీరిరువురు కూడా మరి ప్రభువుని ఆనాటి పరిసయ్యులు, శాస్త్రులు, ఆ యూదా ప్రజలు, ఆ రీతిగానే రోమా సైనికులు చేయుచున్నటువంటి హేళనలు, బాధలు, హింసలు వీటన్నిటి చూసి ప్రభువుతో సిలువ వేయబడినటువంటి ఒక దొంగ ప్రభువుని మరి ఈ ప్రజలు ఏ విధంగా అయితే హేళనగా మాట్లాడారో ఆ దొంగ కూడా హేళనగా మాట్లాడటము మనం గమనిస్తూ ఉన్నాం. నీవు క్రీస్తువైతే నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని ఆ దొంగ ప్రభువుని హేళన చేయటము మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి. క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఈనాడు కూడా ఎంతోమంది దేవుని సన్నిధికి వెళ్ళినటువంటి బిడ్డలను చూసి మరి దేవుని బిడ్డలను, విశ్వాసులను అనేక రీతులుగా హేళన చేస్తూ ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా ప్రభువుని హేళన చేసినటువంటి వారు, ఆ రీతిగానే ఆయన పిల్లలైనటువంటి వారిని హేళన చేస్తున్నటువంటి వారును మనం కోకొల్లలుగా గమనిస్తూ ఉంటాం. ఆ రీతిగానే ఈ యొక్క మొదటి దొంగ కూడా ప్రభువుని హేళన చేస్తూ ఉన్నారు. ఈ హేళన చేసేటప్పుడు మరి ఆయనతో పాటే సిలువ వేయుటకు ఆయనతో పాటే సహనేరస్తుడైనటువంటి మరొక దొంగ ప్రభువుని గమనిస్తూ ఉన్నాడు. మరి ప్రభువు సిలువ కార్యక్రమం గొల్గోతా దగ్గరకు వచ్చి ప్రభువుని ఆ యొక్క సిలువ రాను మీద నిలబెట్టడం అనేటువంటిది శుక్రవారం ఉదయం 9 గంటల సమయంలో ఈ యొక్క గొల్గొతా కొండ మీదకి ప్రభు వచ్చినట్లుగా మనకి చరిత్ర ఆధారాలు కనపడుతూ ఉన్నాయి. అక్కడ నుంచి ప్రభువు మొదట మాట్లాడిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు గనక వీరిని క్షమించుము అని చెప్పినటువంటి మాటకు, ప్రభువు మాట్లాడినటువంటి రెండవ మాటకు మధ్యలో ఒక గంట వ్యత్యాసము ఉన్నట్లుగా మరి చరిత్రకారులు తెలియపరుస్తున్నారు. ఈ యొక్క గంట సమయంలో మరి మొదట మాట్లాడినటువంటి దొంగ అక్కడ ఉన్నటువంటి ఆ పరిసయ్యులతోనూ శాస్త్రులతోనూ రాను వారితోనూ ఏకీభవించి ప్రభువుని హేళన చేస్తూ ఉన్నాడు. అయితే రెండవ దొంగ అయితే ప్రభువు సిలువ మీద ఆయన చూపుచున్నటువంటి ఆయన యొక్క ప్రేమను, క్షమను, మరి అదే రీతిగా ఆయన పడుతున్నటువంటి బాధ, ఆయన శరీరం అంతయు కూడా దున్నబడినప్పుడు కూడా, ఆయన యొక్క శరీరములో నుంచి మరి రక్తం కారుతున్నప్పుడు కూడా, ఆయన కాళ్ళల్లోనూ చేతుల్లోనూ మరి చీలలు కొట్టినప్పుడు, ఆయన తల మీద ఆ ముళ్ళ కిరీటం పెట్టి మరి ఆ యొక్క ప్రదేశాలన్నింటిలో నుంచి కూడా రక్తం కారుతున్నప్పుడు కూడా ప్రజలు చేయుచున్నటువంటి యొక్క అవహేళనను ఏమాత్రము పట్టించుకోనకుండా ప్రభువు మరి ఆయన చూపించినటువంటి ఆ యొక్క ప్రేమను, క్షమను, ఆయన కలిగి ఉన్నటువంటి నెమ్మదిని అంతా చూస్తూ ఉన్నప్పుడు ఈ రెండవ దొంగలో మార్పు కలిగింది. ఈయన నిజముగా దేవుని కుమారుడే, ఈయన యూదులు రాజే అయి ఉండొచ్చు, ఇదిగో ఈయన నిజముగా మరి సాక్షాత్తు దేవుడే అయి ఉండొచ్చు అనేటువంటి ఒక మార్పు తనలో మరి ఒక నమ్మకము యేసుక్రీస్తు మీద ఆయనకు ఏర్పడుతూ ఉండటము మనం చూడవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, వ్రాయబడినటువంటి సందేశాన్ని గనక, వ్రాయబడినటువంటి మాటలను గనక మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయా రెండవ దొంగ జీవితము శిలువ మ్రాను మీద ఆయన మార్పునందటము మనం గమనించవచ్చు. ఎందుకంటే అంతమంది ప్రజలు ఆయనని మరి హేళన చేసినప్పుడు, ఆయన కొడుతున్నప్పుడు, ఆయన హింసించినప్పుడు, ఆయన చేతుల్లో మేకులు కొట్టినప్పుడు, కాళ్ళల్లో మేకులు కొట్టినప్పుడు, ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు, వీటన్నిటిలో నుంచి రక్తస్రావము భయంకరంగా కారుతున్నప్పుడు కూడా మరి ఏమాత్రము శక్తి కానీ ఎటువంటి పరిస్థితి మరి ఆ ఆరోగ్య సంబంధమైనటువంటి స్థితిలో మనం గమనించినప్పుడు ఏమాత్రము కూడా మరి అతనిలో ఆ యొక్క బలము లేనటువంటి పరిస్థితిలో కూడా క్రీస్తు తాను హింసించుచున్నటువంటి వారిని ఏమాత్రం కూడా నిందించలేదు. ప్రభువు ఆయన చెప్పినటువంటి రీతిగానే నిందించిన వారిని, హింసించేటువంటి వారి విషయంలో సంతోషపడండి, వారిని క్షమించమని చెప్పిన రీతిగానే ప్రభువు ఆ రీతిగా వారిని క్షమించిన విధానం చూసినప్పుడు దొంగలో గొప్ప మార్పు వచ్చింది. మార్పు రావటమే కాకుండా వెంటనే అతను తన యొక్క నోరు తెరిచి ప్రభువుని వైపు తిరుగుచు మరి ప్రభువుని హేళన చేసినటువంటి ఆ మొదటి దొంగను గద్దించాడు. ఇదైతే మనకి న్యాయమే అని తెలియపరిచి, యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని దేవునిని బ్రతిమాలుకోవటము మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువుకి ఒక రాజ్యం ఉన్నదని ఆ రెండవ దొంగ నమ్మి ఉన్నాడు. అదే రీతిగా యేసు మరలా తిరిగి వస్తాడనేటువంటి సత్యాన్ని ఆ రెండవ దొంగ నమ్మి ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువుల వారు చెప్పినటువంటి రీతిగా ఆయన మరలా తిరిగి మన కొరకు తన రాజ్యాన్ని తీసుకుని వస్తాడు. ఈ లోకంలో ప్రభువుని విశ్వసించటం ద్వారా ఆయన చేసినటువంటి గొప్ప ప్రాణత్యాగము ప్రపంచంలో ఎవ్వరు కూడా చేయలేనటువంటి గొప్ప ప్రాణత్యాగం. ఆ ప్రాణత్యాగాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క హృదయాలలో జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి. ఈ రీతిగా మరి ఎప్పుడైతే రెండవ దొంగ ప్రభువును వేడుకున్నాడో ప్రభువు తక్షణమే ఆ యొక్క దొంగ వైపు చూసి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని ఆ వ్యక్తికి అభయం ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో మనము దేవుని అంగీకరించి మోకరించి ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మనకి వెంటనే ఆయన మనకి జవాబిస్తాడు, ఆయన మనకి అభయం ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించాలి. 91 కీర్తనలో అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనికి మరి ఉత్తరం ఇస్తానని, అతడు తప్పిస్తానని, నా రక్షణ అతనికి చూపిస్తానని. ఎందుకంటే కేవలము అతడు నా నామమును ఎరిగినవాడు గనుక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండవ దొంగ యేసు నామమును, దానిలో ఉన్న శక్తిని, బలమును, ఆయన రాజ్యాన్ని విశ్వసించాడు, నమ్మాడు. వెంటనే మోక్ష రాజ్యాన్ని కల్పించగలిగినటువంటి వ్యక్తి యేసే అని విశ్వసించి మొదటి దొంగను గద్దించి ఈయన ప్రభువుని వేడుకోవటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, మరి 2000 సంవత్సరాల క్రితము ఈ సిలువ కార్యం జరిగినది.
ఈ సిలువలో యేసుక్రీస్తు ప్రభువు మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలండి. ఆయన మరి పెట్టినటువంటి ఆ యొక్క ప్రాణము మరి విలువ, విమోచన క్రయధనం, ప్రియ దేవుని బిడ్డ, అది ఎంతో గొప్పది. ఉచితముగా మనందరికీ కూడా విశ్వసించిన ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, కాబట్టి ఆ ఇచ్చినటువంటి రక్షణను మరి తిరిగి ప్రభువు తన రెండవ ప్రత్యక్షత వరకు కూడా విశ్వసించిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన తన రాజ్యములో చోటును ఏర్పాటు చేసి ఉన్నాడు. కాబట్టి మరి ఎంతో సమయము మనకి అవసరం లేదు. ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు ప్రభువును తెలుసుకుంటావో, ఎప్పుడైతే యేసును నీ జీవితంలో అంగీకరిస్తావో, ఒక చిన్న ప్రార్థన, ఇదిగో ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు నాయనా అని చెప్పి నీ దేవుని సన్నిధిలో నువ్వెప్పుడు ప్రార్థన చేస్తావో దేవుడు తప్పకుండా నీ యొక్క ప్రార్థన ఆలకించి నీకు వెంటనే ఆయన రక్షణ భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. రక్షింపబడినటువంటి ప్రతి ఒక్క విశ్వాసి కూడా మరి యేసయ్య చెప్పినట్లుగా బాప్తిస్మం తీసుకొని ప్రభు యొక్క సహవాసంలో, సంఘములో మనము కలిసి ప్రభువుని ఆరాధిస్తే ఈ ప్రభు వచ్చు పర్యంతం వరకు కూడా నిరీక్షణతో ఆయన వైపు చూచుచు లోకంలో మనకు కలిగేటువంటి అనేకమైనటువంటి శ్రమలను, బాధలను, మరి వేదనలను, కష్టములను, రోగములను, వీటన్నిటి విషయంలో కూడా నిరీక్షణతో యేసుక్రీస్తు ప్రభువు నన్ను స్వస్థపరుస్తాడు, యేసుక్రీస్తు ప్రభువు నాకు కావలసిన సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, యేసుక్రీస్తు ప్రభువు నాకు కావలసినటువంటి అన్న వస్త్రములను సమస్తమును నాకు సమృద్ధిగా దయచేస్తాడని విశ్వసించి ప్రభువు వైపు మనం ఎప్పుడైతే మనం చూస్తామో, ఈ దొంగ తీసుకున్న తీర్మానము మన జీవితంలో ఎప్పుడైతే మనము మరి తీర్మానం తీసుకొని ముందుకు నడుస్తామో, ప్రభు ఆ దినమే అక్కడే నిన్ను తన కుమారుడుగా, కుమార్తెగా స్వీకరించి నిన్ను ఆయన యొక్క పరిశుద్ధుల యొక్క సహవాసములో నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ సిలువ ప్రయాణంలో ప్రభువు మరి కలిగినటువంటి శ్రమలన్నిటిని కూడా సహించి పాపిని క్షమించటానికి, పాపిని ప్రేమించటానికి ఆయన చూపినటువంటి ఆ యొక్క గొప్ప మరి సహనాన్ని, ఆ యొక్క గొప్ప ప్రేమను మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి సిలువ మరణం అనేటువంటిది, సిలువ శ్రమ అనేటువంటిది నీ కొరకు నా కొరకు యేసుక్రీస్తు ప్రభు ఆయనకు తెలిసినప్పటికీ కూడా మరి ఈ గిన్నె నా నుండి తొలగించమని ప్రార్థన చేస్తాడు. ఎందుకంటే శరీరము ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డారా, మరి ఆ యొక్క బలహీనమైనటువంటి పరిస్థితిని కూడా అధిగమించి నీ కొరకు నా కొరకు ఆయన ఆ దినములలో ఆ యొక్క ప్రజలు చేసినటువంటి ప్రతి హింసకు, బాధకు, కొరడా దెబ్బలకు, మరి పక్కలో బళ్ళెముతో పొడిచినప్పుడు కానీ ఎప్పుడు కూడా కనీసం అమ్మా అయ్యా అని అరవకుండా సంతోషముగా నీ కొరకు ప్రాణం అర్పించిన దేవుడు మన యేసయ్య. మరి ఆయనను మనము విశ్వసిస్తే, ఆయనను నమ్ముకుంటే వెంటనే దేవుడు మనకు ఆ రక్షణ భాగ్యాన్ని కల్పిస్తాడు. కాబట్టి ప్రియ బిడ్డ, మరి నీ జీవితంలో ఒకవేళ ఇంకా నువ్వు రక్షణ గనక మరి అలక్ష్యం చేస్తున్నావో జాగ్రత్త సుమ. మరి ఎన్నో గుడ్ ఫ్రైడేలు మనకు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎన్నోసార్లు మనము సిలువ మీద 7 మాటలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. సిలువ మీద దొంగ మరి మారు మనసును కూడా మనము గమనిస్తూ ఉన్నాం. కొంతమంది హేళనగా అనుకోవచ్చు, చనిపోతా చనిపోతా రెండో దొంగలాగా నన్ను క్షమించంటే దేవుడు నన్ను క్షమిస్తాడని. ప్రియ దేవుని బిడ్డలారా, రెండో దొంగకి ఆ మార్పు కలగటానికి ఆ సమయము, ఆ యొక్క సందర్భము మరి రెండో దొంగకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. మరి నీకు నాకు ఆ సమయం, ఆ సందర్భము నువ్వు అనుకున్నట్లుగా మరణించే ముందు క్షమాపణ కోరుకోవచ్చులే అని చెప్పి నువ్వు తలంచిన రీతిగా మరి ఒకవేళ అది జరగకపోతే అంతకన్నా ముందుగా మనకు మరి ఈ యొక్క లోకమును విడిచే పరిస్థితి వస్తే నువ్వు ఎక్కడికి పోతావు ఒకసారి ఆలోచించేయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క రెండవ దొంగ మరి ఏ విధంగా అయితే ప్రభు వైపు తిరిగి ప్రభువుని మరి తన రాజ్యంలో మరి జ్ఞాపకం చేసుకోమని మరి బ్రతిమాలాడో ఆ రీతిగానే నీవు కూడా యేసు సన్నిధిలో చేరి ప్రార్థించు. తప్పకుండా యేసయ్య నీకు రెండవ దొంగకి ఇచ్చినట్లుగా నేడు నీవు నాతో పరదైసులో నుందు అని నీతో కూడా ఆ అభయాన్ని ఇస్తాడు. నిన్ను కూడా తన రాజ్యంలో చేర్చుకుంటాడు. దేవుడి చిన్న మాటలను దీవించును గాక. ఆమేన్.